హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చూపించబోయే రెసిపీ చేపల పులుసు అండి. వంజరం చేప అంటారు కదా, దాన్ని తీసుకొని దాంతో పులుసు చేస్తున్నానండి. ఇదైతే ఒక పావు కేజీ వంజరం చేప ముక్కలండి. ఓకేనా? దీన్ని నేను బాగా కడిగాక ఒక 3-4 టైమ్స్ బాగా ముక్కలు కడుక్కున్నాక ఉప్పు కారం పట్టించానండి. కొంచెం ముక్కకు బాగా పడుతుందన్న ఉద్దేశంతో పట్టించానండి. ఓకేనా? ఉప్పు కారం మాత్రమే వేసాను ఇందులో. ఇప్పుడు ఈ వంజరం చేపల పులుసుకి కావలసిన ఇంగ్రీడియంట్స్ని చూద్దాం. నేనైతే ఒక చిన్న ఉల్లిపాయలు 3 కొంచెం పెద్దగానే కట్ చేసుకున్నాను, ఎందుకంటే వీటిని మనం మిక్సీ పట్టుకోవాలి కదా, అందుకని. ఒక టమాటో ఒకటి తీసుకున్నాను మీడియం సైజ్ది. ఓకేనా? ఒక 2 పచ్చిమిర్చి, కొంచెం అల్లం వెల్లుల్లి, కొంచెం కొత్తిమీర. చేపల పులుసుకి ఖచ్చితంగా కొత్తిమీర ఉండాలి కదండి, అందుకనే కొత్తిమీర తీసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా నానబెట్టిన చింతపండు పులుసు కోసం. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ చేపల పులుసు మనం రెడీ చేసుకోవచ్చండి. ఓకేనా? ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళాం. ఇప్పుడు ముందుగా ఈ అనియన్స్ని, అల్లం వెల్లుల్లిని పేస్ట్ చేసుకుందామండి మిక్సీ జార్లో వేసి. ఓకేనా? చూడండి, చేపల పులుసు కోసం నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాత్ర పెట్టుకున్నానండి. చేపల పులుసు ఎప్పుడు ఇలా వెడల్పుగా ఉండే పాత్రలో చేసుకుంటే బాగా ఉడుకుతుంది, ముక్కలు చెదిరిపోకుండా బాగా కర్రీ అనేది వస్తుంది. సో అందుకని ఇలా వెడల్పుగా ఉండే పాత్రలోనే ఎప్పుడు చేపల పులుసు చేసుకోండి. సో ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందామండి. చేపల పులుసుకి కొంచెం ఆయిల్ పడుతుందండి, మరీ ఎక్కువ కాకపోయినా వేయాల్సినంత వేయాలండి. చూడండి, ఇప్పుడు ఆయిల్ బాగా కాగింది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం మెంతిపొడి వేస్తున్నానండి. చేపల పులుసుకి మెంతిపొడి ఫ్లేవర్ బాగా ఉంటుంది, చాలా బాగా వస్తుంది. ఒక చేపల పులుసు అనే కాదండి, అన్నిటిలోనే నేనైతే ఏ రెసిపీ చేసినా కొంచెం అందులో మెంతిపొడి వేసుకుంటానండి. అది మనకి హెల్త్కి చాలా మంచిది. చూడండి, ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసుకున్నాం కదా ఆనియన్ పేస్ట్, అది కూడా వేసుకుందామండి. ఈ ఆనియన్ పేస్ట్తో పాటు 2 పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ ఆనియన్ని బాగా ఫ్రై చేద్దాము. ఇది ఫ్రై అయిపోయేలోపు మనం టమాటాను కూడా మిక్సీ పట్టుకుందామండి. ఓకేనా? చూడండి, ఇప్పుడు ఆయిల్ బాగా కాగింది కదా, ఇందులో మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ని వేస్తున్నానండి. అలాగే పచ్చిమిర్చి, ఆనియన్ పేస్టు, పచ్చిమిర్చి వేసుకున్నాక ఇందులో కొంచెం పసుపు వేసి బాగా వేయించుకోవాలండి. ఈ లోపుగా మనం ఈ ఆనియన్ ఫ్రై అయిపోయేలోపు టమాటో ఉంది కదండి, అది కూడా గ్రైండ్ చేసుకుందాం.
చూడండి, ఇప్పుడు ఇందులో నేను చిటికెడు పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ ఆనియన్ కొంచెం బ్రౌన్ కలర్ అయ్యే వరకు వేయించుకుందామండి. ఈలోగా మనం ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేలోగా ఈ ఆనియన్ పేస్ట్ నానబెట్టుకున్నాం కదండి చింతపండు, ఇది మగ్గు తీసుకుందామండి పులుసు కోసం. చూడండి, ఆనియన్ బాగా ఫ్రై అయిపోతుందండి. ఇప్పుడు ఇందులో మనం టమాటో కూడా యాడ్ చేస్తున్నాం, టమాటో పేస్ట్ని కూడా. చూడండి, నేనైతే ఈ టమాటో పేస్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. వేసాను కదా. ఇప్పుడు ఈ ఆనియన్ టమాటో పేస్ట్ ఇంకొంచెం ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు కారం కూడా యాడ్ చేసుకుందాము. నేనేంటి ఇంత తక్కువ తక్కువ పేస్ట్లు వేసానని మీరేం అసలు అనుకోవద్దండి. నేను చేస్తున్నది జస్ట్ ఒక పావు కిలో ముక్కల కోసమే కదా చేప ముక్కలు, అందుకనే చాలా తక్కువ వేసాను. ఇదే మీరు హాఫ్ కేజీ క్వాంటిటీ, 1 kg quantity అయితే దానికి తగ్గట్టుగా ఆనియన్స్ టమాటోస్ని కొంచెం పెంచుకొని ఈ పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. పేస్ట్ ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో నేను సాల్ట్ ఇంకా కారం కూడా యాడ్ చేస్తున్నాను. నేనైతే పులుసు కదండి, సాల్ట్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. 2.5 స్పూన్స్ వేస్తున్నానండి. చాలేదంటే మళ్ళీ తర్వాత యాడ్ చేసుకోవచ్చు, ఓకేనా. సాల్ట్ యాడ్ చేశాను. ఇప్పుడు నేను చూడండి కారం, ఇది మసాలా కారం అండి, ఘాటు ఎక్కువగా ఉంటుంది, అందుకనే కొంచెంగానే వేస్తున్నాను, ఓకేనా. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందాం కదా. ఇప్పుడు ఇందులో ఈ చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకుందాం. ఆల్రెడీ నేను ఫిష్కి ఉప్పు కారం పట్టించి వచ్చాను కదండి. ఇప్పుడు ఇందులో వేసి కొంచెం మగ్గినాక చింతపండు పులుసు పోసుకోవటమేనండి, అంతే, మనకి ఫిష్ పులుసు రెడీ అయిపోతుంది. చూడండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పులుసు. చూసారు కదా ఎందుకు ఇంత వెడల్పాటి పాత్ర తీసుకున్నానో. ఫిష్ పులుసుకి ఎప్పుడు ఇలాగే ఉండాలండి, ఓకేనా. ఇప్పుడు కొంతసేపు ఇది మగ్గనిద్దాం. ఇప్పుడు ఈ చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా చాలా స్లోగా టర్న్ చేసుకోవాలండి, ఒక్కొక్కటిగా, ఓకేనా. చేప ముక్కలు విధంగా మగ్గిపోయండి. ఇప్పుడు ఇందులో మనం చింతపండు పులుసును కూడా యాడ్ చేసుకుందాం. ఓకే అండి, చింతపండు పులుసు కూడా యాడ్ చేసుకున్నాక కొంచెం కొత్తిమీర ఇప్పుడు వేసుకుందాం, తర్వాత ఇంకొంచెం వేసుకుందాం ఫైనల్గా. ఇప్పుడు దీన్ని నిదానంగా గరిటె పెట్టకుండా ఇట్లా క్లాత్ పట్టుకుని చాలా స్లోగా ఒక్కసారి ఇలా తిప్పుకొని మంటని హై ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ ఉంచితే అంతేనండి, పులుసు రెడీ అయిపోతుంది. చేపలు తొందరగా కుక్ అయిపోతాయి కదా, ఎక్కువ టైం అక్కర్లేదు అండి. చేపల పులుసు మెల్లిగా పులుసు మరగడం స్టార్ట్ అవుతుందండి. బబుల్స్ వస్తున్నాయి కదా. మెంతిపొడి వేసాం కదండి. పులుసు మరుగుతున్నప్పుడు మంచి గుమగుమలాడే స్మెల్ వస్తుందండి. చూడండి, పులుసు దగ్గర పడుతుంది కదా. ఇంకా అంతేనండి, మనకి పులుసు ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకొక 1 మినిట్ సిమ్లో ఉంచుకుంటే నూనె పైకి తేలుతుంది. అప్పుడు కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఇప్పుడు నేను సిమ్లో పెడుతున్నానండి. చూడండి, సిమ్లో పెట్టుకున్నాం కదా, నూనె పైకి తేలిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు కొత్తిమీర వేసేసి. అంతేనండి, చేపల పులుసు రెడీ అయిపోయింది. చూడండి, ఇది చేపల పులుసు మనకి రెడీ అయిపోయింది. సో చూడండి, ఘుమఘుమలాడే వంజరం చేపల పులుసు రెడీ. ఎప్పుడెప్పుడు అన్నం తిందామా అనిపిస్తుందండి. ఇది రెడీ చేసిన ప్రతిసారి చాలా బాగుంటుందండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా రుచికరంగా ఉండే రెసిపీల్లో ఇదొకటండి. ట్రై చేసి చూడండి, ఓకేనా?
మీకు నా వంటలు కనుక నచ్చితే please like and subscribe this channel, ఓకేనా? ఇంకా మీకు ఏమేమి వంటలు కావాలో కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి.